ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. దీపారాధన అనేది సర్వసాధారణమైన విషయం. అయితే ఏ రకమైన నూనెను దీపారాధనకు వాడాలనే విషయంపై కూడా పండితులు, నిపుణులు కొన్ని సూచనలను సూచిస్తున్నారు. సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యంతో ఎటువంటి సమస్యలు రాకుండా సంతోషంగా జీవించాలంటే ఖచ్చితంగా దీపారాధన చేయాలి. పాపాలను తొలగించుకోవడానికి కూడా దీపారాధన ఎంతో సహకరిస్తుంది. అయితే దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించటం వలన ఉత్తమమైన ఫలితాలను పొందవచ్చునని పండితులు అంటున్నారు. నేతి దీపాన్ని ఇంట్లో వెలిగించటం వలన దారిద్ర్య బాధలు తొలగిపోతాయి, lakshmi అనుగ్రహం లభిస్తుంది. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మన మనసులో గల కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఆవు నెయ్యితో పెట్టే దీపం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం నాడు lakshmi devi దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగిస్తే డబ్బుకు అస్సలు లోటు రాదు. ఆర్థిక సమస్యలనేవి దరిచేరవు. ఇలా వారానికి ఒక్కసారి అనగా శుక్రవారం నాడు అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేయటం వలన ఎన్నో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. అలాగే పంచదీప నూనెతో శివానుగ్రహం లభిస్తుంది. పంచదీప నూనెతో శివలింగం ముందు దీపం వెలిగిస్తే కష్టాలనేవి దరిచేరవు, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ నూనెతో దీపం వెలిగించే వారి ఇంట్లో అప్పుల బాధలు ఉండవు. పౌర్ణమి రోజు గనుక కాలభైరవుడి దగ్గర పంచదీప నూనెతో దీపం వెలిగిస్తే అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. వేప నూనెతో దీపం వెలిగిస్తే పార్వతీదేవి అనుగ్రహం లభిస్తుంది. వేప నూనెను తప్పనిసరిగా కులదేవత పూజకు వాడాలి. వేప నూనెతో దీపం వెలిగించి కులదేవతను పూజించటం వలన సంపద, ఆరోగ్యం, మంచి ఆయుష్ లభిస్తుంది. శత్రుబాధలు ఉండవు. పౌర్ణమి రోజు కాలభైరవుడి దగ్గర వేప నూనెతో 8 దీపాలు వెలిగిస్తే ఈతి బాధలు పోతాయి. ఆముదంతో దీపాలు వెలిగిస్తే సుఖ సంతోషాలతో కూడిన జీవితం లభిస్తుంది. వ్యాపార అభివృద్ధి కూడా లభిస్తుంది. కొబ్బరి నూనెతో కూడా దీపారాధన ప్రతినిత్యం చేయవచ్చు. గణపతిని ప్రసన్నం చేసుకోవాలి అంటే కొబ్బరి నూనెతో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. అలాగే ఎంత సంపాదించినా సరే కొందరికి తీవ్రమైన రుణబాధలు వెంటాడుతూ ఉంటాయి. ఎక్కువ సంపాదించినా సరే అప్పులు, వడ్డీలు కట్టడానికి సరిపోతుంది. ఇలాంటి వారందరూ వీలైతే గంధం నూనెతో దీపారాధన చేస్తే మంచిదని కొందరు నిపుణులు చెప్తున్నారు. ఇష్టదేవత ముందు గాని, ఇంటి విలవేల్పు దగ్గర గాని గంధం నూనెతో దీపారాధన చేయవచ్చు. ఇలా చేయటం వలన రుణబాధలన్నీ పోతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.